ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మహాదేవుని యొక్క మహాభిషేకాన్ని వీక్షించండి. ఆ రోజు రానే వచ్చింది అభిషేకం వీక్షించే రోజు. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు వీడియో చూసినట్లయితే ముందుగా అయితే ఐదవ రోజు ఉదయం స్వామివారు అధివాసాల్లో నుండి పైకు తీసి విగ్రహాలని వాటికి అప్పుడు దాకా క్లాత్ కట్టుంటాం కదండి, ఆ క్లాత్ని ఉప్పతీయటాన్ని కలన్యాసము అంటారు. అంటే కళ్ళను దిద్దటం అని అర్థం. అప్పుడు దాకా కూడా కళ్ళు కట్టు ఉంటాయి, తాడుతో కట్టుంటాయి లేదా ఒక క్లాత్తో కట్టుంటాయి కదండి. అవి ఓపెన్ చేయటాన్ని కలన్యాసము అంటారు. ఈ కలన్యాసం చేసేటప్పుడు స్వామివారి ముందు అద్దం పెట్టి అద్దంలో చూస్తూ ఉండగా స్వామివారి యొక్క కళ్ళు దిద్దటం జరుగుతుంది దర్భతో. లేదు కొంతమంది అయితే బంగారు పుల్లతో దిద్దుతారు. మన ఆలయాల్లో అయితే బంగారు పుల్లతో దిద్దుతూ ఉంటారు కళ్ళు. మనం లేదు కాబట్టి మనం దర్భతో అయితే అలా తీయటం అనేది జరిగింది. ఇక్కడ స్వామివారి యొక్క మహాభిషేకం అయితే ప్రారంభం అయిపోయింది. గంగాదేవి, పార్వతీదేవి, ఆ తర్వాత మల్లేశ్వర స్వామివారి ముగ్గురు కూడా వేంచేసి ఈ విధంగా అభిషేకాన్ని అందుకుంటూ మనందరికీ కూడా కనువిందు చేస్తున్నారు. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే ఉంటుందండి. ఎందుకంటే పెద్ద ఎక్కువ వీడియో కాబట్టి మీకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఇది లెక్కైతే 20 నిమిషాల పాటు ఉండే వీడియో అండి. మీ అందరి కోసమని షార్ట్ కట్లో ఈ విధంగా 7 నిమిషాలకైతే తీసుకురావటం జరిగింది. చూడండి ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను మీకు అర్థమవుతుంది ఈ వీడియో. ఎందుకంటే స్లో మోషన్లో పెడితే మొత్తం కూడా చూడలేరు ఎవరు కూడా. అందుకని ఈ విధంగా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే నేను పెట్టాను. అందుకని వీడియో ఫాస్ట్గా రన్ అవుతూ ఉంటుంది. స్వామివారిని చూస్తూ అభిషేకాన్ని వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. అసలు చూస్తుంటే విజయవాడలో కూడా ఇలా చేయరండి. అంటే ఉత్సవమూర్తులకు అభిషేకం చేస్తారు కానీ అన్నీ ఒక చోట పెట్టి ఇలా చేస్తారు. కానీ అండి ఇట్లా ఏకపీఠం మీద కూర్చోపెట్టి ఇంత ఇదిగా ఎక్కడ చేయరండి. మన విజయవాడలో చూసినట్లయితే అభిషేకం ఇలా అయితే ఉండదు. కానీ చాలా బాగా జరిగింది ఈ అభిషేకం మాత్రం. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారు ముగ్గురికి కూడా. ఈ విధంగా అమ్మవార్లకు కూడా చక్కగా మడి చీరలల్లే కట్టుకుని అమ్మవారు ఆ చెంగు పై నుండి కిందకు వచ్చినట్టు చేతి మీద నుండి చాలా బాగున్నారు కదండి. ఈ విధంగా మహాభిషేకాన్ని చేయించుకున్నారండి మహాదేవుడు. ఈ అభిషేకం అంతా పూర్తయ్యే ఇదంతా కూడా అభిషేకం అనేది కూడా శుద్ధి కోసమేనండి. ఆ విగ్రహాలు శుద్ధి కోసమే ఈ అభిషేకం అయితే చేస్తున్నాము, మహా అభిషేకము. అసలు అభిషేకం 41వ రోజు చేస్తారు. ఈ అభిషేకం మాత్రం మనం మామూలుగా చేస్తున్నాము స్వామివారి యొక్క శుద్ధి కోసమని, ఆ ద్రవ్యాల చేత శుద్ధి చేపించడానికి కోసం ఈ విధంగా చేయటం అయితే జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి మరొక విషయం అండి, ఇక్కడ స్వామివారికి తిరునామంగా పెట్టింది ఏంటిదో కామెంట్ చేయండి. ఏం పెట్టాను ఏంటనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఎవరైతే ఫస్ట్ పెడతారో వారికి నేను ఫస్ట్ కామెంట్ పెడతాను తప్పకుండా. ఏమి స్వామివారికి అభిషేకంలో వాడిన ఆ ఐటెం ఏంటో చెప్పండి. తెలిస్తే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారనేది చూస్తాను. అంటే స్వామివారికి నామంగా పెట్టిన వస్తువు ఏంటి? కుంకుమ అయితే కాదు, కుంకుమ కాకుండా ఇంకోటి అయితే ఉంది. అది ఏంటనేది కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను వీడియో చూసి. ఇక్కడ స్వామివారికి పళ్ళరసాలతో అభిషేకం అయితే గ్రేప్స్ జ్యూసు, అలాగే స్వామివారికి మామిడి ఫలంతో అభిషేకం అయితే చేయటం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి ఈ విధంగా హారతి అన్నీ కూడా ఇచ్చేసి మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేసి ఆ తర్వాత కొబ్బరి నీళ్ళతో అభిషేకం జరుగుతుంది. చాలా బాగా జరిగిందండి. నేను ఇప్పుడు దాకా చేసిన అభిషేకాల్లో ఇదే హైలైట్ అనిపించుకుంది. అంత బాగా జరిగిందండి అభిషేకం కూడా. స్వామివారు కూడా చాలా సుందరంగా నుంచుని మనకి దర్శనం ఇస్తూ అభిషేకాన్ని అందుకున్నారు. ఇక్కడ విభూతితో అభిషేకం జరిగింది స్వామివారికి భస్మంతో. ఆ తర్వాత అమ్మవార్లకు పసుపుతో అలంకరణ అయితే చేస్తాను చూడండి. ఆ అలంకారం చేసిన తర్వాత అభిషేకం కూడా చేస్తాను పసుపుతో. చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కూడా అదే వాడానండి. అదేంటో కనుక కామెంట్ చేయండి, మీకు తెలిస్తే తప్పకుండా నేను రేపటి వీడియోలో లేదా ఎల్లుండి వీడియోలో ఆన్సర్ ఇస్తాను ఏంటనేది. ఇదిగోండి, ఇద్దరికి పసుపుతో అలంకారం అయిపోయినాక పసుపుతో అభిషేకం చేసేసి ఈ విధంగా ముగ్గురికి కూడా హారతి ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి, అక్కడ అమ్మవారికి చేసాం కదండి, కళ్ళు కనపడేలాగా చక్కగా మొహానికి పువ్వు తీసుకుని చక్కగా మొహం కనపడేలాగా చేసి అక్కడ తిరునామం పెట్టి ఆ నామం పెట్టేసేసి ఆ తర్వాత స్వామివారిని ఈ విధంగా హారతి ఇవ్వటం అని జరిగింది. ఇక్కడతో పసుపు అలాగే భస్మంతో అభిషేకం అయిపోయినాక స్వామివారికి చందనంతో అలంకరించడం జరిగిందండి. స్వామి అమ్మవార్లకు చందనంతో అలంకరించిన తర్వాత హారతి ఇచ్చి ఇప్పుడు అసలైన ఘట్టం మొదలవుతుంది. మనం ఈ 5 రోజుల పాటు పెట్టిన కలిశాన్ని ఇప్పుడు తీసి ఆ కలిశారి జలంతో స్వామివారికి సంప్రోక్షణ చేయటంతో స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. చూసినట్లయితే స్వామివారి యొక్క ఆ 3 కలిశాలు స్వామివారి దగ్గరకు తీసుకువచ్చి స్వామి ఆ కలిశానికి అలంకరించిన పూలమాలను అమ్మవార్లకు స్వామివారికి అలంకరించి ఆ జలంతో శుద్ధోదకంతో ఆ శుద్ధి చేయటంతో ఈ కార్యక్రమం అంటే ఆ కలశంలో ఉన్న శక్తి అంతా కూడా స్వామివారిలోకి ఇంచిన తర్వాత స్వామివారికి ప్రాణప్రతిష్ఠ అనేది పూర్తవుతుంది. ఇదంతా కూడా నాకు తెలిసినంత మాత్రమే చేశాను, అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు. నాకు ఇదే కరెక్ట్ అని నేను చెప్పను, కానీ నాకు తెలిసింది, నాకు అనిపించింది మాత్రమే ఈ విధంగా చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అంటే మీరు చేసుకోమని కాదు, అలాగే ఇలా చేస్తారు ఇదే పద్ధతి అని కాదు, కానీ నేనైతే ఇలా చేసుకుంటానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది ఈ అభిషేక కార్యక్రమం? నాకు తెలిసినంతలో నేనైతే బాగా చేసుకున్నానని అనుకుంటాను. అంటే వేద పండితులు వాళ్ళందరూ వచ్చి అంటే వాళ్ళే చేయాలి లెక్క అయితే, కానీ ఇంట్లో కాబట్టి మనం మనకు నచ్చినట్లు మనసుకు నచ్చినట్లుగా నేనైతే చేసుకున్నాను. మీకు ఈ వీడియోలన్నీ కూడా నచ్చుతున్నాయని భావిస్తున్నాను. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారి కలిసం అమ్మవారికి, అయ్యవారి కలిసం అయ్యవారికి, అలా ముగ్గురికి మూడు కలిసాలు చేయటం జరిగింది. ఈ మూడు కలిపిన నీళ్లను తీసుకుని మనం తల మీద సంప్రోక్షణ చేసుకోవటంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాత స్వామివారికి మనం కలిశానికి పెట్టిన వస్త్రాలను స్వామివారికి సమర్పించడంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. చూసినట్లయితే స్వామివారికి యొక్క మంగళహారతి ఇస్తున్నాను చూడండి, దర్శనం చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ విధంగా ఆ మహాదేవుడి యొక్క కార్యక్రమాలు ప్రాణప్రతిష్ఠా మహోత్సవాలు పూర్తయినాయండి.